భారత రక్షణ రంగానికి మరో బ్రహ్మాండమైన ఆయుధం అందనుంది. అదే BrahMos సూపర్ సోనిక్ మిసైల్. త్వరలోనే క్షిపణి అమలు పొదిలోకి చేరనుంది. యుద్ధ తంత్రం మారుతూ ఉండటంతో లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ఆయుధాలను సమకూర్చుకుంటోంది భారత్. మేడ్ ఇన్ ఇండియా స్లోగన్ని డిఫెన్స్ రంగంలో అమలు చేస్తూ ఇతర దేశాలపై ఆధారపడకుండా సెల్ఫ్గా వెపన్స్ తయారు చేసుకుంటోంది. ఫిలిప్పీన్స్ లాంటి దేశాలను భారత్ నుంచి BrahMos మిసైల్ని కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. భారత రక్షణ దళం మరో కీలక ముందడుగు వేసింది. సముద్ర పోరాటంలో మరో అద్భుత ఆయుధాన్ని రంగంలోకి దింపబోతోంది. పసిఫిక్ రీజియన్లో తిరుగులేని శక్తిగా ఎదుగుతున్న భారత్ దాయాది దేశాలు మన భూభాగంలో అడుగుపెట్టాలంటే భయం పుట్టేలా చేసేందుకు ఆయుధ సంపత్తిని ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటోంది. మిసైల్స్ మహారాజుగా ఎదిగే దిశగా దూసుకుపోతోంది. అత్యంత శక్తిమంతమైన భారత నౌకాదళ ప్రధాన ఆయుధమైన BrahMos క్షిపణులను ప్రతి యుద్ధ నౌకలో ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతోంది. ఇండియన్ నేవీకి extended range super sonic cruise క్షిపణే BrahMos. ఇప్పుడిదే నేవీకి కీలక ఆయుధం కానుంది. ఇతర దేశాల నుంచి సమకూర్చుకున్న పాతకాలపు క్షిపణి వ్యవస్థ స్థానంలో BrahMos క్షిపణి వ్యవస్థను తీసుకొస్తున్నారు. ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగించే BrahMos క్షిపణి ఇప్పుడు మెయిన్ వెపన్ కానుంది. వైమానిక దళంలో, యుద్ధ విమానాల్లో కూడా BrahMos క్షిపణే కీలకం కానుంది. ఈ క్షిపణి సామర్థ్యాలు, పరిధిని మెరుగుపరిచి సూపర్ స్పీడ్తో టార్గెట్ని కొట్టేలా దీన్ని తయారు చేశారు. BrahMos చాలా శక్తిమంతమైన క్షిపణి. దీని రేంజ్, కెపాసిటీ ఫస్ట్ ఫేజ్ కంటే బాగా పెరిగింది. BrahMos క్షిపణి మన దేశంలోనే తయారవుతుంది. ఎవరిపైనా ఆధారపడాల్సిన అవసరం లేదు. రిపేర్లు కూడా మన దగ్గరే చేయొచ్చు. స్పేర్ పార్ట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇది భారత్కు చాలా సానుకూలాంశం. త్వరలో రెండు వందలకు పైగా క్షిపణుల కొనుగోలుకు పంతొమ్మిది వేల కోట్ల డీల్కి భారత cabinet committee on security clearance ఇచ్చింది. ఈ డీల్పై BrahMos ఏరోస్పేస్ ప్రైవేట్ లిమిటెడ్, భారత రక్షణ శాఖ వచ్చే నెల ఐదున సంతకాలు చేయనున్నాయి. BrahMos ఏరోస్పేస్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏర్పాటైన భారత్ రష్యా జాయింట్ వెంచర్. భారత యుద్ధ నౌకలన్నింటిలోనూ బ్రహ్మోస్లను ఏర్పాటు చేయటమే లక్ష్యంగా పెట్టుకుంది రక్షణ శాఖ. నౌకాదళంలో ప్రపంచంలోనే నెంబర్ వన్గా నిలిచేందుకు భారత్ కసరత్తు చేస్తోంది. ఇందుకోసం ఆయుధ సంపత్తిని పెంచుకుంటోంది. భారతదేశంలోని ప్రతి నౌక, జలంతర్గామి, విమానాలు, ఆయుధ వ్యవస్థ తయారీలో భారత స్వదేశీ పరిజ్ఞానంతో దూసుకుపోతోంది. భారత నావికాదళం రెండు వేల నలభై ఏడు నాటికి పూర్తిగా స్వావలంబన సాధించే దిశగా అడుగులు వేస్తోంది.
BrahMos ను భారతదేశంలోనే తయారు చేయటంతో ఇండియా ఇప్పుడు ఆయుధ సంపత్తిలో సెల్ఫ్ మేడ్ అవుతోంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ క్షిపణి దేశానికి సూపర్ రాకెట్. BrahMos రామ్జెట్ ఇంజన్తో పనిచేస్తుంది. నేలపై నుంచి, సముద్రంలో యుద్ధ నౌకలపై నుంచి, సముద్రం లోపల జలాంతర్గాముల నుంచి, ఆకాశంలో యుద్ధ విమానాల నుంచి దీన్ని ప్రయోగించొచ్చు. భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ, రష్యాకు చెందిన ఎన్పీఓ మాషియోస్ట్రోయేనియాలు కలిసి ఏర్పాటు చేసిన BrahMos ఏరోస్పేస్ లిమిటెడ్ సంస్థ భారత్లో ఈ క్షిపణిని తయారు చేస్తోంది. ఈ సంస్థ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఫిబ్రవరి పన్నెండున ముప్పై కోట్ల డాలర్ల క్యాపిటల్ ఫండ్తో ఏర్పాటైంది. BrahMos సంస్థలో భారత్ వాటా యాభై పాయింట్ ఐదు శాతం, రష్యా వాటా నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉంది. భారత్లోని బ్రహ్మపుత్ర నది, రష్యాలోని మోస్క్వా నది ఈ రెండు పేర్లలోని మొదటి భాగాలను కలపగా ఏర్పడిందే BrahMos.